మీరు భాగ్యవంతులై ఉన్నారు. దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడింది. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనములో, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగుజేయవాడు ఆయనే. మీరు భాగ్యము సంపాదించుకునేటట్లుగా మీకు సామర్థ్యం ఇచ్చేది ఆయనే. భాగ్యము అంటే ఆశీర్వాదము, దీవెనలు, అదృష్టం. అంటే కొంతమంది అంటారు కదండి, లాటరీ టికెట్ తగిలింది అదృష్టవంతుడు, కోటి రూపాయలు తగిలింది, లక్కీ ఫెలో అంటారు. అంటే భాగ్యవంతులు. దేవుడు అంటున్నాడు, భాగ్యము సంపాదించుకునేటట్లుగా, అదృష్టవంతులుగా, ఈ భూమి మీద అదృష్టవంతులుగా ఉండే విధంగా అలా సామర్థ్యం ఇచ్చేవాడు దేవుడే అని దేవుని వాక్యం అంటుంది. హల్లెలూయా. దేవుని వాక్యంలో మరొక మాట కూడా చూస్తాం, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అని. అంటే చురుకుతనం అంటే ఆరోగ్యంగా ఉండటమే గొప్ప భాగ్యం. మన పెద్దలు అంటారు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యము అని. నిజంగా దేవుని వాక్యంలో ఆ మాట వ్రాయబడింది సామెతల్లో. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. చురుగ్గా చాలామంది కూర్చున్న చోట నుండి లేవలేని పరిస్థితి, మంచం మీద పడుకుంటే ఎప్పటికో కానీ లేవలేని పరిస్థితి. ఎందుకంటే అనారోగ్య కారణాలు ఎన్నో ఉన్నాయి మనుషులకు. అయితే దేవుడు చెప్తున్నాడు, దేవుడు మిమ్మల్ని భాగ్యవంతులుగా, అదృష్టవంతులుగా చేయబోతున్నాడు. ఏ విషయంలో? ఒక ఆర్థికపరమైన విషయాల్లోని, ఆశీర్వాద సంబంధమైన విషయాలలోని, ఆరోగ్యపరమైన విషయాలలోని దేవుడు మిమ్ములను ఇదిగో భాగ్యవంతులుగా చేయునుగాక. హల్లెలూయా. అలాగే ఈ లోకపరమైన భాగ్యము ఉంటే సరిపోతుందంటారా? కాదండి. మరి ముఖ్యమైనటువంటి భాగ్యము, మనం కలిగి ఉండవలసినటువంటి భాగ్యము, మీరు సంపాదించుకోవాల్సినటువంటి ముఖ్యమైన భాగ్యం ఏంటంటే, ఈ యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో ఇలా వ్రాయబడింది. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అంటే దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటున్నాడు? దేవుని దృష్టి ఎవరి మీదకి దిగొస్తుంది అంటే విశ్వాసమందు భాగ్యవంతులుగా ఉన్న వారి మీదకి. హల్లెలూయా. ఈరోజు మీరు అన్నిటిలో కలిగి ఉన్నారు, అన్ని విధాలుగా ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నారు, అయితే మంచిది. అయితే విశ్వాసమందు భాగ్యవంతులుగా మారాలంటే మన విశ్వాసము గొప్పగా ఉండాలి. విశ్వాసములో అదృష్టవంతులుగా, విశ్వాసములో ఆశీర్వాదం పొందిన వారిగా ఉండాలి. విశ్వాసము ద్వారా ఆశీర్వదించబడటం వేరు, ఏదో ఎవరో ఆస్తిపాస్తులు మనకిస్తే ఆశీర్వదించబడటం వేరు.
చూడండి, మనుషుల ద్వారా మనం భాగ్యవంతులుగా చేయబడం కానీ దేవుని ద్వారా భాగ్యవంతులుగా ఎంచబడతాం. దేవుని ద్వారా భాగ్యవంతులుగా ఎంచబడాలంటే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అబ్రహాము విశ్వాసమును చేత పట్టుకుని విశ్వాసము వలన దేవుని చూస్తూ తన దేశాన్ని, తన బంధుజనమును, తన తండ్రి ఇంటిని విడిచి వచ్చాడు. కేవలం విశ్వాసంతో వచ్చాడు. దేవుడు అతన్ని నిజంగా భాగ్యవంతుని చేశాడు. హల్లెలూయా. సౌలు కూడా ఒక భాగ్యవంతుడు. వాళ్ళ తండ్రి గొప్ప ఆస్తిపరుడు. భాగ్యవంతులండి, గొప్పవాళ్ళండి వీళ్ళు అంటారు. దేవుడు మిమ్మల్ని అలా చేయాలనుకుంటున్నాడు. గొప్పవారు ఎందులోనే అంటే విశ్వాసములో, గొప్ప విశ్వాసం. మీరు చిన్న ప్రార్థన చేస్తే కార్యం జరిగే విధంగా. హల్లెలూయా. మీరు ఇంకా ప్రార్థన చేయలేదు, మనసులో అనుకుంటున్నారు విశ్వాసంతో. ఒక ఆయన, ఓ పాస్టర్ గారు, ఆయన అలాంటి పెద్ద కారు ఎప్పుడు చూడలేదంట. ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక బ్రదరు ఆయన కలిసి నడిచి వెళ్తుంటే ఒక స్పీడ్గా పెద్ద కారు ఒకటి వాళ్ళ ముందు నుండి వెళ్ళింది రోడ్డు మీద. వెళితే ఆయన చూసి, బాబా కారు ఏంటి అని అడిగితే ఆ బ్రదర్ చెప్పాడంట, ఇది పలానా కంపెనీ, ఇన్ని లక్షలు ఉంటుందని చెప్పగానే ఆయన అయ్య బాబు అంతా అనుకోకుండా ఆయన అన్న మాట ఏంటంటే, దేవుడు మనకి ఇస్తాడేమో అందుకే మనం ముందు నుండి తీసుకెళ్ళాడని ఒక మాట పలికాడంట అండి. అంతే. ఆ వారంలో అలాంటి కారుని దేవుడు అతనికి కానుగ్గా పంపించాడంట. హల్లెలూయా. చూడండి, దేవుడు ఆయనకి ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడో. విశ్వాసమందు భాగ్యవంతుడు ఆయన. అంటే కారు వచ్చినందుకు భాగ్యవంతుడని కాదు, విశ్వాసం ఉంది ఆయన భాగ్యవంతుడు. హల్లెలూయా. ఈ రోజు మీ దగ్గర తినడానికి, త్రాగడానికి, ఉండటానికి నీడ ఏమీ లేవు. అయితే విశ్వాసం మీ దగ్గర ఉంటే మీరు భాగ్యవంతులే. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మనం భాగ్యము సంపాదించుకోవడానికి సామర్థ్యం కలుగు చేసేది ఆయనే. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనం విశ్వాసములో భాగ్యవంతులుగా మార్చబడతాం. అప్పుడు విశ్వాసం వలన ప్రతి కార్యాన్ని మనం సాధించుకోగలుగుతాం. దేవుడు నిజముగా ఈ రోజు మీ విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు పొందుకుందురుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ విశ్వాసమందు గొప్ప భాగ్యవంతులుగా ఎంచబడి ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి కృపనివ్వండి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.